హాయ్ అండి, ఈరోజు మనం వినాయకుడికి అటుకుల పాయసం లాగా చేస్తున్నాం. బెల్లం, అటుకులు ఒక కప్పు, ఇలాచి, బాదం, కిస్మిస్, జీడిపప్పులు ఇవి మనం నేతిలో వేయించుకుందాం. ఇప్పుడు మనం అటుకులు కడిగి పెట్టుకుందాం. కప్పు బెల్లం, కప్పు అటుకులు. ఇప్పుడు మనం అటుకులు కడిగి పెట్టుకున్నాం. ఇట్లా కడగాలి. కడిగి నీళ్ళు మొత్తం వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుందాం కిస్మిస్లు వేపడానికి. మనం డ్రై అయినాయి కదా, మనం నేతిలో వేయించుకున్నాం, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాం. బెల్లం వేసుకుంటున్నాం, కరిగించుకుందాం. వాటర్ పోసి, వాటర్ కొంచెం వేస్తున్నాం, సరిపోద్ది. బెల్లం కరిగిపోయింది, మనం దింపి పక్కకు పెట్టుకుంటున్నాం. మనం ఇందులోనే అవి బాదం అవి అన్నీ వేంపినాం కదా, డ్రై ఫ్రూట్స్. తర్వాత ఇందులోనే మనం బెల్లం కరిగించుకున్నాం కదా, ఇది మనం జాలితో వడబట్టుకుంటున్నాం. కనుక మేము పట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసి కొంచెం దగ్గరికి అయ్యేలా చూసుకుందాం. దగ్గర పడిన తర్వాత మనం ఇంతసేపు నానబెట్టుకున్న అటుకులు ఇందులో వేసిద్దాం. ఓకే, ఇప్పుడు మనకి టచ్ చేస్తే లైట్గా ఆనకం వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇట్లా లైట్గా ఆనకం వచ్చిన తర్వాత మనం అటుకులు వేసుకుందాం. ఇప్పుడు ఆనకం వచ్చింది కదా, ఇందులో మనం అటుకులు వేసుకుంటున్నాం, కప్పు అటుకులు. ఇప్పుడు మనం అన్నీ కలిపి వేసుకున్నది ఇంకో ప్యాన్లో వేసుకున్నాను. ఇందులో వేసుకొని ఇప్పుడు మనం బెల్లం కొంచెం గట్టిగా అయ్యే వరకు చేసుకొని ఇందులోనే మనం కిస్మిస్ వేసుకుందాం. ఇందులో మనం ఇలాచి దంచుకున్నాం కదా మూడు, అట్లా వేసుకోవాలి స్మెల్ ఫ్లేవర్ కోసం.
మంచి స్మెల్ వస్తుంది. కానీ ఇది మనం గణపయ్యకి పెడుతున్నాం. స్వీట్ ఒకటి ఉండాలి కదా, అందుకోసం అనేది ఒకటి పులిహోర చేసిన. ఇదిగోండి, అటుకుల పానకం రెడీ అయింది. ఇది మనం ఇప్పుడు దేవుడికి పెట్టుకోవచ్చు. వీలైతే చిటికలో ఇది చేసుకోవడం చాలా ఈజీ. చాలామంది దేవుడి ప్రసాదం చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా చేశాను. మీరు చేసుకొని దేవుడికి పెట్టేయండి. ఓకే.